Hi viewers, Jaganmohan Reddy ఎన్నికల్లో ఎలాగైనా ఈసారి గెలవాలని చెప్పి అసలు ఆయన పెడుతున్నటువంటి ఎఫర్ట్స్ అయితే వైసీపీ వాళ్ళని బిత్తరపోయేలా చేస్తున్నాయి. కారణం, ఆ నియోజకవర్గంలో అతను గెలిచాడు, అతనికి పట్టుంది, అతను అక్కడ కాదని చెప్పేసి వేరే నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పెడతారు, త్వరలో అక్కడి నుంచి పోటీ చేయాలి అంటారు. నేను ఎమ్మెల్యేగా గెలుచున్నాను, మరలా ఎమ్మెల్యేగా గెలుస్తాను, నాకు సీట్ ఇవ్వండి అంటే లేదు లేదు నువ్వు ఎంపీగా చేయని చెప్పేసి కొంతమంది చెప్పారట. ఎంపీగా ఉన్నాను కదా అంటే లేదు లేదు నువ్వు ఈసారి ఎమ్మెల్యేగా చేయని చెప్పేసి కొంతమందికి చెప్పారట. ఈసారి మీకు టికెట్ కష్టం అని చెప్పేసి కొంతమంది పక్కన పెట్టి ఇంకొకరు తీసుకొచ్చారట. అసలు టికెట్ ఆలోచన కూడా లేకుండా ఉన్నటువంటి వాళ్ళని ఈసారి నువ్వు అక్కడ పోటీ చేయాలి రా అని చెప్పి ఎవరినో పిలుస్తున్నారట. ఇలా చెప్పుకుంటూ పోతే కొంతమంది వచ్చేసి ఎంపీకి ఇంత టార్గెట్ పెట్టారు, డబ్బు not target, ఎంపీకి ఇంత డబ్బు అని చెప్పున్నారు పార్టీ ఫండ్ అని, ఎమ్మెల్యేకి ఇంత పార్టీ ఫండ్ అని చెప్పారు, కొంచెం బల్క్ అమౌంట్ చెప్తున్నారు. అది మనం ఎలక్షన్ కమిషన్ పెట్టిన వాటి ప్రకారం చూస్తే మా భారీగా ఉన్నట్టే లెక్క. సో వాళ్ళు కనుక దాంతో పట్టు పెడితే వాళ్ళకి సీటు కూడా రాదు. అండ్ మోరోవర్ ఒకవేళ వాళ్ళు నామినేషన్ వేసినా వాళ్ళు ఇంక జైలుకి వెళ్ళక తప్పదు అన్నట్టు. ఇంకా జరిగే పని కాదు అంటే that means బయట ఏం పడవలే, కానీ పార్టీల పరంగా అన్ని పార్టీలు మాట్లాడుతూనే ఉంటాయి. కొంతమంది డబ్బులు అంటారు, ముందు నించావయ్యా మేము చూసుకుంటామని చెప్పేసి వెనకాల ఉండేవారు నడిపిస్తూ ఉంటారు. అలా కొంతమందికి టికెట్లు ఇచ్చి వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీదే అని ఓ ఎంపీకి అప్పచెప్తున్నారని ఇలా రకరకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయండి. ఇవి నిజం ఏది అబద్ధం అనేది మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటిది? ఎన్నికలు రాబోతున్నాయి, గెలవాలి, ఎన్నో చేస్తూ ఉన్నాడు ఆయన. ఇవి కాదు, ఇదిలో పార్టీ పరంగా ఓకే, జనాలకి ఏం కావాలి? జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి ఏం చేశాడు? మెగా డిఎస్ ఇచ్చాడా? లేదు. జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా? లేదు. పోలవరం కంప్లీట్ అయిందా? లేదు. రోడ్లు బాగున్నాయా? లేవు. ఇంకేంటి, బటన్ నొక్కి డబ్బులు వేస్తానా? కాదు కదా. డెవలప్మెంట్ రాష్ట్రానికి ఏమొచ్చింది? మొన్నటిగా మొన్న ఆ వైజాగ్లో గ్లోబల్ సమ్మిట్ అనేది పెట్టారు. ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నారు. ఇదిగో పలాంది వచ్చింది, పలాంది కట్టాం, పలానా వాళ్ళకు ఉపయోగపడింది అంటే ఏమైనా చూద్దామంటే ఏం కనిపించట్లేదు. దాంతో ఏదో హడావుడి చేయడం తప్ప ఇది చేసింది ఏమీ లేదు. వైజాగ్ కోసం, వైజాగ్ రాజధానిగా మేము అద్భుతం చేయబోతామని చెప్పి చూపించడానికి వచ్చిన హడావుడి తప్ప ఏం కాదురా బాబు అని చెప్పి ఇప్పుడు అంతా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళలో ఇన్వెస్ట్ చేస్తున్నారు వీళ్ళు అని చెప్పుకున్న వాళ్ళలో బయట వాళ్ళ గురించి మొత్తం కూడా ట్రోలింగ్ లైన్ ఏంటారు బాబు అంటే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, చిన్న చిన్న కొట్లు పెట్టుకునే వాళ్ళు, వీళ్ళు పెద్ద పెద్ద గ్లోబల్ ఇన్వెస్టర్స్ అని చెప్పి హడావుడి చేశారు రా బాబు, వాళ్ళు తినడానికి వచ్చారు, వీళ్ళు ఇచ్చే కిట్లు పట్టుకెళ్తానికి వచ్చని చెప్పేసి నానా వైరల్ చేసి పడేశారు టీడీపీ జనసేన వాళ్ళు. సో నాకు అర్థమైంది ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ లక్షల కోట్లు అయితే నాకు కనిపించలే, దాని తాలూకు కూడా కంపెనీలు వచ్చినట్టు నాకు ఎక్కడైతే ప్రూఫ్లు ఏమి కనపడలే. బట్ అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్ IT and పరిశ్రమ శాఖ మంత్రి, అతను చెప్పింది నాకు బాగా గుర్తు. అసెంబ్లీ సాక్ష్యం మీరు అంత కూడా చూసినారు. ఏంటది, ఇట్లాగే అసెంబ్లీలో అటు ఇటు ఇట్లాగే చూస్తూ పేపర్ అది చూస్తూ అతను చెప్పింది ఏంటి, మామిడి తాండ్ర, పూతరేకులు. నిజంగా అతను సీరియస్ చెప్తాడా, నవ్వుతూ చెప్తున్నాడా, ఎటకారం చేస్తున్నాడా, లేదంటే మా ప్రభుత్వం సాధించిన ప్రగతి అని చెప్తున్నాడా, లేదంటే కంపెనీలు అంటే ఒక టాటా, ఒక బిర్లా, ఒక విప్రో, ఓ అంబానీ, ఓ బిల్ గేట్స్, వీళ్ళేనా మా ఊరిలో ఉన్నటువంటి మామిడి తాండ్రోళ్ళు, పూతరేకులు చేసేవాళ్ళు, బజ్జీలు వేసేవాళ్ళు, వాళ్ళు కూడా పెద్ద కంపెనీలు స్థాయికి ఎదుగుతారు అన్నట్టుగా చెప్పాడు. నాకు అర్థం కాదు. ఇప్పటికీ అసెంబ్లీ సాక్షిగా ఏవైతే పెట్టుబడులు అన్నారో, ఏవైతే కంపెనీలు అంటూ అతను చెప్పాడో, చాలా సిల్లీగా అనకూడదు కానీ పాపం వాళ్ళని ఎగతాళి చేయదలుచుకోవాలా. ఒక చిన్న బడ్డీ కొట్లు పెట్టుకుంటారో వాళ్ళకి సంబంధించి చెప్పిన లిస్ట్ అది. ఇక దాంతో ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న మూమెంట్లో ఏం చేస్తారు, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ కూడా కలవబోతున్నా అంటున్నారు. ఇక వీళ్ళంతా వాటిని వైరల్ చేస్తారు, ఇదిగో జగన్ సాధించిన ప్రగతి ఇది, ఇదిగో జగన్ సాధించిన కంపెనీలు ఇవి. అదేమంటే కోడి గుడ్డు పెట్టింది, గుడ్డు ఇంకా పొదగాలి, పిల్ల అవ్వాలి, పిల్ల పెద్దదవ్వాలి, ఇలా మళ్ళీ ఆయన చెప్పినవి. ఇవన్నీ కాదురా బాబు, ప్రపంచం అంతా కూడా పలానా చోట పలానా కంపెనీతో అగ్రిమెంట్ జరిగిందంటే ఇక ఆ కంపెనీ వచ్చేసిద్ది, ఈ పెట్టుబడులు పెట్టినట్టే ఉద్యోగాలు వస్తాయి అని ఒక నమ్మకం అనేది ఉంటుంది కదా, అదేంటంటే చూడండి అనుకున్నారు. రేపు జనవరి 15 నుంచి 19వ తారీఖు వరకు స్విట్జర్లాండ్ నుండి దావోస్ వేదికగా ప్రపంచ ఆర్థిక సదస్సు జరగబోతా ఉంది. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. దీనికి ప్రపంచ నలుమూలల నుంచి కూడా ఎవరైతే మా రాష్ట్రానికి రండి, మా దేశం రండి, పెట్టుబడులు పెట్టండి అనే వాళ్ళు ఉంటారు, అక్కడికి వెళ్తారు. సెపరేట్ స్టాల్స్ లాంటివి పెడతారు. వీళ్ళ దగ్గర వచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముంది, మ్యాన్ పవర్ ఎలా ఉంది, అండ్ ఇక్కడ పెడతాం వల్ల వాళ్ళకి వచ్చే లాభం ఏంటి, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన దగ్గర కానీ పెద్ద పెద్ద ఎగ్జిబిషన్ ఉన్నప్పుడు స్టాల్స్ పెడుతూ ఉంటారు, ఆ స్టాల్స్లో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అలా ఇక్కడ వీళ్ళకి సెపరేట్గా ఒక కౌంటర్ లాంటివి పెట్టి, గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో చేశారు, పెట్టుబడులు తీసుకొచ్చారు. అండ్ ఇక్కడ కేసీఆర్ హయాంలో ఉన్నప్పుడు కేటీఆర్ వెళ్ళాడు, పెట్టుబడులు తీసుకొచ్చారు. అలా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి జగన్మోహన్ రెడ్డి వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇదే దీనికి సంబంధించి గతంలో ఆయన వెళ్ళాడు, ఆ తర్వాత వెళ్ళలేదు. ఏంది వెళ్ళలేదంటే ఎవరైనా వెళ్తారు అసలు ఆడికి, ఆ చలి ఏంటో మీకు తెలుసా, ఆ చలికి అసలు మాటలు వస్తాయని చెప్పి మరలా ఇదే గురుడు అమర్నాథ్ మాట్లాడాడు. నిజంగా అసలు వామ్మో వీళ్ళే మంత్రులు రా బాబు అని చెప్పేసి అనుకున్న జనాలు కూడా ఉన్నారు. అయినా సరే మళ్ళీ వాళ్ళకే ఓటేస్తాను కూడా ఉన్నారు. ఓకే, పక్కన పెడదాం. ఇప్పుడేంటి, జగన్మోహన్ రెడ్డి వెళ్తారు, పెట్టుబడులను ఆకర్షించే విధంగా అక్కడ మరి ఏం చెప్తారంటే చూద్దాం. ఇప్పుడు ఆయన వెళ్తున్నారు కదా, అక్కడ ఇప్పుడు రేవంత్ రెడ్డిని కలవబోతా ఉన్నారు. ఊహించినట్టు కలయిక. వాస్తవానికి రేవంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ముందుగానే కలుసుకుంటారు, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కదా అనుకున్నారు. ప్రమాణ స్వీకారానికి పిలిస్తే వస్తాడు కదా అనుకుని పిలిచినట్టు, బట్ ఆయన వెళ్ళినట్టు లేడు. బట్ అమ్మవారికి విజయవాడలో మొక్కులు తెచ్చడానికి వెళ్ళాలి రేవంత్ రెడ్డి గారు, ఆ మూమెంట్ కలుస్తారనుకున్నారు, బట్ అది అవ్వలేదు. బట్ ఇప్పుడేంటి, రేపు సంక్రాంతి తర్వాత అక్కడ దావోస్లో జరిగేది ఏదైతే ఉన్నదో సదస్సు, అక్కడ తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అండ్ ఇంకెవరో మంత్రులు అండ్ అధికారులు వాళ్ళు వెళ్ళబోతూ ఉన్నారు. సో తెలంగాణ సంబంధించి స్టాల్ పెడతారు. తెలంగాణ సంబంధించి ఏంటి, ప్రభుత్వాలు మారుతుంటాయి, బట్ డెవలప్మెంట్ మాత్రం ఆగదు, డెవలప్మెంట్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. కంపెనీలు తెలంగాణ అంటే రెడీగా ఉంటారు వస్తానికి, బట్ ఏపీ అంటే ఆలోచిస్తున్నారు. ఎందుకు? ఈ జగన్మోహన్ రెడ్డి పుణ్యం అని చెప్పేసి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంతో ఎంఓయూలు చేసుకోవడం కావచ్చు, కొన్ని అగ్రిమెంట్లు ఏవైతే అవి మరలా సమీక్షిస్తామని చెప్పడం కానీ వాటిని మేము ఓకే చేయమని ఇలా చెప్పడం వల్ల బాబోయ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి అన్నారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ లూలు మాల్ వాళ్ళే ఓపెన్గా చెప్పారు. అసలు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఉండగా ఇంకా మేము పెట్టుబడులు పెట్టమని చెప్పేసి చెప్పారని చెప్పేసి ఇద్దరు ముగ్గురు ఎగ్జాంపుల్స్ కూడా చంద్రబాబు కావచ్చు, టీడీపీలు కావచ్చు కోట్ చేస్తుంటారు ఇప్పుడు కూడా. సో లూలు మాల్ ఈ వైజాగ్లో అతి పెద్ద లూలు మాల్ రావాల్సింది, అది కాస్త మన జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం అని చెప్పేసి ఇదిగో ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి దాన్ని రెనోవేషన్ చేసుకుని దాన్ని ఎదురు తీసుకున్నారు. అండ్ కోయంబత్తూరులో అది పెద్దది పెట్టారు, కొన్ని వేల మందికి ఉద్యోగం. అలాగే అదాని డేటా సెంటర్లు అండ్ ప్రకాశం జిల్లాలో పేపర్ మిల్లు, ఇంకో చోట అక్కడ జాకీ డ్రాయర్ల కంపెనీ, ఇలా చెప్పుకుంటే పోతే కంపెనీలు రావడం సంగతి అట్లా ఉంచండి, పక్క వేరే రాష్ట్రాలకు వెళ్ళినవి ఉన్నాయన్నమాట. ఇలా ఏపీ నుంచి అన్నప్పుడు ఎక్కువగా తెలంగాణకి వెళ్ళి ఉన్నాయి. సో ఇలా చూసుకున్నా సరే అక్కడ ఈజీగా రేవంత్ రెడ్డి వాళ్ళు ఎక్కువ పెట్టుబడులను తీసుకుంటారు, ఆహ్వానించే విధంగా వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటారు, దాన్ని బట్టి చూసుకుంటారు. ఇప్పుడు జగన్ రెడ్డి అక్కడికి వెళ్ళి తెలంగాణ వాళ్ళతో కూడా కలిసి ఖచ్చితంగా విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ ఉండేలాగా రెండు తెలుగు రాష్ట్రాలు ఉపయోగపడే విధంగా రేవంత్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలగలిపి అక్కడ ఏదైనా ఒక మంచి శుభకార్యానికి అడుగు వేయాలి. లేదు మీకు మీరే మాకు మేము అనుకున్నప్పుడు బట్ మా గురించి మీరు నెగిటివ్గా అనొద్దు, మీ గురించి మేము నెగిటివ్గా అనొద్దు, బట్ పక్క పక్క రాష్ట్రాలు కాబట్టి అన్నట్టుగా ఇన్ కేసు ఏదైనా ఉంటే పాజిటివ్గా మాట్లాడదామని అనుకోవాలి. ఇవన్నీ వద్దు బాబు, ఎవరి పైన వాళ్ళదే అన్నట్టుగా అనుకుంటుంటే మాది మాత్రం గొప్ప అన్నట్టుగా ఏదైనా ఉంటే చెప్పుకోవాలి. అలా జగన్ గారు ఏం చెప్తారు, ఎన్ని సాధిస్తారు, రేవంత్ గారు ఏం చెప్తారు, ఎన్ని సాధిస్తారు, ఇది రేపు జనవరిలో తేలబోతా ఉంది. సో దేశం కాని దేశం, పరాయి దేశం స్విట్జర్లాండ్లో దావోస్ వేదికగా అక్కడ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలవబోతున్నారు. అండ్ మోరోవర్ అక్కడ నుంచి పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని తెస్తారు ఏంటనే దాని మీద బేస్ అయ్యే ఎన్నికల్లో వాళ్ళు కనీసం మెరుగైనటువంటి సీట్లు గెలుస్తారనేది డిపెండ్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఓటమి డిసైడ్ అయిపోయింది. దానివల్లే మార్పులు చేర్పులు అటు ఇటు నానా హడావిడి వైసీపీలో ఏం జరుగుతున్నట్టు చూస్తూనే ఉన్నాం.